నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి ఎనిమిది వసంతాలు అనే మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ అయిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. సో ఇక్కడ మూవీ చూసుకుంటే మాత్రమే స్టోరీ చాలా సింపుల్ స్టోరీ అనమాట. సింపుల్గా అంటే సింపుల్గా ఏంటంటే ఒక పర్సన్ ఉంటాడు, ఒక ఫీమేల్ క్యారెక్టర్ ఉంటుంది. ఆమెకు వాళ్ళ టీచర్కి ఆమెకి గురు శిష్యుల బాండింగ్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. లైక్ తండ్రి కూతురు లాగా అలాంటి ఫీలింగ్తో పాటు ఉంటారన్నమాట. ఈమె స్టూడెంట్కి ఏమవుతుందో చాలా కేరింగ్ తీసుకుంటాడు, కరాటేని నేర్చుకుంటుంది. అన్ఎక్స్పెక్టెడ్ మన హీరో వస్తాడు, హీరో కరాటే అంటాడు, మళ్ళీ ప్రేమ అంటారా ఏమంటారా, కలుస్తారు పోతారు కలుస్తారు వస్తారు. టైటిల్ ఏదైతే వసంతాలు అని పెట్టిరో దీంట్లో కూడా వాతావరణంలో జరిగే డిఫరెంట్ డిఫరెంట్ ఏమంటారు సిచ్యువేషన్స్ సినారియోస్ని ఇంక్లూడ్ చేస్తారు. ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా చాలా బాగుంది, యాక్సెప్టబుల్. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి అయితే కొంచెం సాడ్నెస్ అది ఉంటుంది, మళ్ళా కాశీకాడ చేసినట్టు చూపిస్తారు. సో ఎందుకురా అనిపిస్తుంది అంటే ఎందుకు పెట్టిరంటే ఫస్ట్ హాఫ్లో ఈమె కరాటే నేర్చుకుంది కదా అమ్మ, కరాటే ఇక్కడ చూపించాలి కదా అన్నట్టు ఇక్కడ చూపించారు అన్నమాట. ఇక్కడ ఫైట్లు ఇట్లా అన్నాయి, అది కూడా విత్ ట్విస్ట్. ఎవరు బ్రాహ్మణే తీసుకోయినంట. మళ్ళీ ఈ సినిమా మొత్తం వీళ్ళు బొట్టు పెట్టుకోరు, బ్రాహ్మణ్కి అయితే ఇంత పెద్ద అండ బొట్టు పెట్టేసుకొని కుంకుమ బొట్టు పెట్టేసుకొని పెడతాడు అనమాట. ఏ కాశీ క్షేత్రంలో ప్లస్ మటను అది నాకు అసలు అర్థమే కాదు, అసలు ఎందుకు ఇట్లా చేస్తుర్రేమో మూవీస్లల్లా. ఇంకా సెకండ్ హాఫ్ వచ్చేసరికి అయితేనేమో ఏదో వచ్చింది పెట్టిరు పెట్టిరు అన్నట్టు అయిపోయింది, కానీ పెద్దగా ఏం ఇంపాక్ట్ఫుల్ అనిపించలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే నరేషన్ ఏంటంటే పోయి ఉన్న రెండు గంటల పదిహేను నిమిషాలు పదహారు నిమిషాలు ఏమన్నా, కానీ నరేషన్ చూసేసరికి త్రీ అవర్స్ మూవీ చూసినట్టు పెద్దగా లాంగ్ అనిపించింది. సో దానివల్ల కూడా తక్కువ రేటింగ్ ఇవ్వాల్సి వచ్చింది. సో నా రేటింగ్ ఈ మూవీకి చూసుకుంటే మాత్రమే one out of five ratings ఇస్తున్నాను. సో ఇంతకుముందు చెప్పిన కారణాలు ఉన్నాయి కదా, బ్రాహ్మిన్స్ని తక్కువ చూ చూసేటట్టు, అది కూడా కాశీలా. సో వాళ్ళైతే నిష్టతో ఉంటారో అదొకటి. And also female like female oriented లాగా చూపించడానికి కోసం అనేసి ఇట్లా చూపించడం, అంటే స్టార్టింగ్ పార్ట్లో కరెక్ట్గా చూపించడం అమ్మా ఇదన్నమాట నా ఒపీనియన్ అండ్ నా రివ్యూ. నచ్చింది మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.